నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ రవికుమార్ మామిడి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫైన్ అండి.
సార్, ఇప్పుడు హోమియోపతిలో క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి హోమియోపతి వాడిన తర్వాత తగ్గిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చా సార్?
అంటే మనకు అది పూర్తిగా తగ్గడం అనేది ఉండదండి. అంటే క్యూరింగ్ అనేది ఉండదు. అంటే మనం దానికి మనం కంట్రోల్ చేసుకుంటాం.
Okay
ఇప్పుడు గ్రేడ్ 1లో క్యాన్సర్ ఉందనుకోండి, గ్రేడ్ 1 క్యాన్సర్ ఉండేసరికి ఆ గ్రేడ్ 1 క్యాన్సర్ని మనం తగ్గించుకుంటూ వెళ్తుంటాం. గ్రేడ్ 2 ఉంటుంది, అంటే కొంచెము ఎక్కువ గ్రేడ్ 2 ఎక్కువగా క్యాన్సర్ ఉన్న వాళ్ళలో, ఇంకా ఇబ్బంది ఉన్న వాళ్ళలో మళ్ళీ దానికి తగ్గ సరిపడా మందు ఇస్తాం. ఇప్పుడు మన దాంట్లో కూడా ఒక రకమైన మందు ఒక దానికి అనేది ఇవ్వమండి. ఇప్పుడు 10 డాక్టర్లు చూసారనుకోండి క్యాన్సర్ హోమియోపతిలో, మళ్ళీ డ్రగ్స్ మారుతుంటాయి.
okay
ఒక డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ ఒక డాక్టర్ ఇవ్వలేరు. కాబట్టి వాళ్ళ కరెక్ట్ సెలెక్టివ్ మెడిసిన్, వాళ్ళ కరెక్ట్ హోమియోపతిలో దగ్గు పడిందంటే మాత్రం క్యాన్సర్ రూట్ లెవెల్ నుంచి తగ్గుతుంది. కానీ అది ఎంతవరకు వాడాలి అనేది వాళ్ళకు ఇప్పుడు షుగర్ ఉందనుకోండి, వాళ్ళకు బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, క్యాన్సర్ కూడా ఉంది అన్నప్పుడు టైం టేకింగ్ ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది.
okay, long time వాడాలి,
వాళ్ళు లాంగ్ టైం ఒక 3-4 సంవత్సరాలు వాడాల్సిందే. అలా లేదు ఓన్లీ క్యాన్సర్ మాత్రమే ఉంది అంటే సంవత్సరం 2 సంవత్సరాలలో తగ్గిపోతుంది.
కంటిన్యూస్గా వాడాలి ఇంకా.
కంటిన్యూస్గా వాడాలి. దాని తర్వాత వాళ్ళు మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే
ఆఫ్టర్ that మేము డైట్ చెప్తాము, ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు చెప్తాము. అది మెయింటైన్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే మనకి ఇంకా పెరగకుండా ఉంటుంది, లైఫ్ స్పాన్ పెరిగిపోతుంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ 2 years తర్వాత సార్ తగ్గి మళ్ళీ వచ్చిన వాళ్ళల్లో మళ్ళీ మెడిసిన్ కంటిన్యూ చేయొచ్చా సార్ వాళ్ళకి?
చేసుకోవచ్చండి హ్యాపీ. ఇప్పుడు లేదు సార్ 2 years వాడాము, మంచిగా తగ్గింది, హ్యాపీగా ఉన్నాం, మనకు యాక్టివిటీస్ బాగా ఉన్నాయి, ఇక మనకు ఇంకా వాడాలంటే ఇబ్బంది అవుతుంది అనుకుని మానేసిన వాళ్ళు ఉంటారు. తర్వాత మళ్ళీ మళ్ళీ వాళ్ళకి సిమ్టమ్స్ కనపడ్డాయి, మళ్ళీ ఒక 2-3-4 సంవత్సరాల తర్వాత మళ్ళీ కొన్ని సిమ్టమ్స్ కనపడుతున్నాయి, అప్పుడు మళ్ళీ వాడాల్సిందే. మళ్ళీ వాడుకొని మళ్ళీ అది కంట్రోల్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు థైరాయిడ్ ఉందనుకోండి, థైరాయిడ్ 100% క్యూర్ చేయొచ్చు. ఎలాంటి మెడిసిన్స్ లేకుండా మళ్ళీ లైఫ్లో వాడకుండా చేయొచ్చు. అని కొన్ని రకాల డిసీజెస్ ఉంటాయి, మైగ్రేన్ పర్మనెంట్ క్యూర్ చేయొచ్చు, అని మళ్ళీ రాకుండా చేసుకోవచ్చు. కానీ ఇలాంటి క్యాన్సర్ కేసెస్ కొన్ని ఉంటాయి, కొన్ని డిసీజులు మాత్రం మనం రెగ్యులర్ ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలి. అంటే తగ్గుతాయి, మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మన రెసిస్టెన్స్ పవర్ బట్టి. కొంతమంది ఏం చేస్తారు, మనం చెప్పిన డైట్ మెయింటైన్ చేయలేరు, మళ్ళీ బయటకు వెళ్ళి వాళ్ళు ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్నారు అనుకోండి, అబ్బాయిలలో కొలాన్ క్యాన్సర్ ఉంటుంది వాళ్ళకి. ఒక్కొక్కసారి మనం చెప్తాం, మెయింటైన్ చేపిస్తాం, తర్వాత బయటకు వెళ్ళి ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడము, నాన్ వెజ్ ఎక్కువ తీసుకున్న వాళ్ళలో మళ్ళీ క్యాన్సర్ పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు నాన్ వెజ్ ఏంటంటే ఇప్పుడు ప్రాసెస్ ఫుడ్, మన ప్రాసెస్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటారు కదండి. మనకు ఫ్రిడ్జ్లో ఉన్న నిల్వ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకుంటారు, లేకుంటే రెడీమేడ్గా మనకు ప్యాకెట్స్లో అందుబాటులో దొరుకుతాయండి మీట్. అంటే మనకు నాన్ వెజ్ ఫిష్ కానీ చికెన్ కానీ ఇవన్నీ ఏమవుతున్నాయి ఇప్పుడు ప్యాకెట్లలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి మనకు డైరెక్ట్ రెడీమేడ్గా వండుకునేలాగా ఇస్తున్నారు. దానివల్ల కూడా మనకు క్యాన్సర్ పెరిగే అవకాశాలు ఉంటాయి.
కాబట్టి అలాంటి అస్సలు తీసుకోవద్దండి. దానివల్ల మళ్ళీ ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేయడము, చికెన్ మాంసం ఎక్కువ తినడం వల్ల కూడా మనకు ఇంటర్నల్ క్యాన్సర్ ప్రొడక్షన్ పెరుగుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు పిజ్జాలు ఉంటాయి, బర్గర్ ఉంటుంది, వాళ్ళకి ఎక్కువగా ఏం చేస్తుంటారు, అందులో కలర్ ఏజెంట్స్ వాడతారు. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇప్పుడు చికెన్ తీసుకున్నాం అనుకోండి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వాళ్ళు కలర్ వేస్తారు. ఆ కలర్ ఏజెంట్స్ ఫుడ్ కలర్ వేస్తారు కదా, ఆ ఫుడ్ కలర్లో అనేక రకాల కెమికల్స్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఆ పిజ్జాలో కానీ బర్గర్లో కానీ ఎక్కువ కెమికల్స్ వాడుతూ ఉంటారు. కాబట్టి మనం బ్రెడ్స్ కూడా ప్రాసెస్ ఉంటాయి, ఎక్కువ నిలువ ఉంటాయి అవి. కాబట్టి వాటి వల్ల కూడా మనకు క్యాన్సర్స్ వస్తాయి. కాబట్టి వాళ్ళలో అందులో ఏముంటుందంటే మోనోసోడియం గ్లూటమేట్ అనే ఒక పదార్థం ఉంటుందండి. ఆ మోనోసోడియం గ్లూటమేట్ ఆ పదార్థం వల్ల మనకు ఇమ్మీడియట్గా క్యాన్సర్ కణాలు వృద్ధి చెందుతాయి మన బాడీలో. కాబట్టి హార్మోన్స్ కూడా మొత్తం ఇంబ్యాలెన్స్ అవుతాయి. కాబట్టి మనం ఫాస్ట్ ఫుడ్ కానీ మనం ఎక్కువ జంక్ ఫుడ్స్ కానీ అవన్నీ అవాయిడ్ చేయమంటాం. వాటి వల్ల లేడీస్లో ఏంటంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు నాన్ వెజ్ గురించి మాట్లాడితే వీక్లీలో అంటే ఎలా తీసుకుంటే మంచిదంటారు?
అంటే నాన్ వెజ్ అనేది కూడా మంచిది, ప్రోటీన్ ఫుడ్. ఇప్పుడు నా చికెన్ ప్రోటీన్ అండి ఎక్కువగా, మటన్ అనేది ఫ్యాట్. కాబట్టి ఫిష్ అనేది ఇంకా మంచిది. ఫిష్ ఎందుకంటే అన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, రిచ్ విటమిన్ B12 rich ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఫిష్ అనేది అందరికీ మనం రికమెండ్ చేస్తాం తీసుకోండి అని. ఒకటి మటన్ ఒకటి మాత్రం అవాయిడ్ చేయమంటాం, ఎందుకంటే ఎక్కువ దానివల్ల ఫ్యాట్ అనేది ఎక్కువ పెరుగుతుంది కాబట్టి. ఇప్పుడు చికెన్ ఉందనుకోండి, చికెన్లో కూడా మనం ఎక్కువ మటుకు ఆయిల్ వాడకుండా సాల్ట్ కొంచెం తగ్గించుకొని మామూలుగా చికెన్ అలా తీసుకుంటే మనకు వీక్లీ వన్ టైం తీసుకుంటే ప్రోటీన్ ఫుడ్ లిమిట్గా తీసుకుంటే మనకు ఎలాంటి ప్రభావం ఉండదండి.
ఇప్పుడు చాలా మంది వీక్లీలో 2 టైమ్స్ 3 టైమ్స్ కూడా చికెన్ తింటూ ఉంటారు సార్. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? తినొచ్చా నార్మల్గా?
తీసుకోవచ్చండి నార్మల్గా. మనకంటే ఎంతవరకు వాళ్ళ క్వాంటిటీ చూసుకోవాలండి. ఇప్పుడు డైలీ చికెన్ తిన్నా ఇబ్బంది లేదండి, రోజు చికెన్ తిన్నా ఇబ్బంది లేదు.
Okay
మనం ఎన్ని గ్రామ్స్ తింటున్నాం, ఎన్ని గ్రామ్స్ మనం చికెన్, మన బాడీ ఏమవుతుంది, ఏ తిన్నా మన బాడీ తట్టుకుంటుంది.
okay
కానీ దానికి లిమిట్ లేకుంటేనే ఇబ్బంది.
okay
ఇప్పుడు రైస్ ఉందండి, ఒక బౌల్ రైస్ తీసుకున్నా, 2 బౌల్ రైస్ తీసుకున్నా ఇబ్బంది లేదు. ఎక్కువ రైస్ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ అప్పుడు గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయి. ఇప్పుడు అలాగే చికెన్ కూడా మనం కొంతవరకు తీసుకున్నాం అనుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. అది మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఎలాంటి హాని చేయదు. కానీ దాన్ని మనము ఏం చేస్తుంటాం, కొంచెం ప్రాసెసింగ్ ఫుడ్లో ఉన్న చికెన్ అలాంటి ఇబ్బంది అవుతుంది. అప్పుడే మనము ఫ్రెష్ చికెన్ ఉందనుకోండి, అది ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది కూడా లిమిట్గా తీసుకుంటే ప్రభావం ఉండదు. ఆయిల్ తగ్గించాలి, విపరీతంగా మనము ఆయిల్ వాడకుండా ఒక స్పూన్ ఆయిల్లోనే చేసుకోవాలి.
okay
అలాగా ఒక స్పూన్ ఆయిల్ ఎక్కువ అండి, అలాంటి ఆయిల్ వాడుకోవాలి. తక్కువ ఆయిల్లో మనము చికెన్ వండుకొని తింటే ఇబ్బంది లేదండి. అది కూడా లైట్గా తీసుకోవచ్చు.
okay
chicken కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది కాబట్టి అది వెయిట్ రిడక్షన్ అండి, వెయిట్ గెయిన్ అవ్వవు చికెన్లో. మళ్ళీ చికెన్ బిర్యానీ తింటే వెయిట్ గెయిన్ అవుతాం, ఎందుకంటే విపరీతమైన ఫ్యాట్ అది చికెన్ బిర్యానీలో.
okay.
ఎందుకంటే నెయ్యి ఎక్కువగా ఉంటుంది, అలాగే దానివల్ల కాబట్టి అది ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ గెయిన్ అవుతాం. కాబట్టి చికెన్ వల్ల వెయిట్ గెయిన్ తీసుకోవచ్చు అండి, వారానికి 2-3 సార్లు తీసుకోవచ్చు. కానీ లిమిట్గా తీసుకుంటే ఇబ్బంది ఉండదు.
సార్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే పద్దాకెళ్ళి చికెన్ కొనుక్కోలేరు. అలాంటి వాళ్ళు ఒక కేజీ కేజీన్నర తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఒక 2 డేస్ 3 డేస్ ఫ్రిడ్జ్లో ఉండి ఆ తర్వాత కూడా వాడుకునే వాళ్ళు ఉంటారు. సో ఇట్లా వాడుకోవడం వల్ల కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చా?
100% ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనము ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ ఏది వాడద్దు, ఫ్రిడ్జ్లో పెట్టిన వంటలు అనేటివి ఏవి వాడద్దు.
ఓకే.
ఇప్పుడు మనం ఏం చేస్తుంటారండి, లేడీస్ ఎక్కువ వంట మిగిలింది అనుకోండి నైట్లో ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు.
ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ వాడుతుంటారు. అలా యూజ్ చేసిన ఫుడ్ వల్ల అది పాయిజన్గా మారుతుంది.
ఓకే.
100% పాయిజన్ నేనండి. ఇప్పుడు మనము ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ పాయిజన్ తినక్కర్లేదు, అది తింటే పాయిజన్ అన్నట్టుగా. ఎందుకంటే మనము ఫ్రిడ్జ్లో ఏ ఫుడ్ అయినా ఏ ఫుడ్ తిన్నా కూడా ఇబ్బంది.
ఓకే.
ఇప్పుడు అందుకోసం ఏం చేస్తుంటారు అండి, ఫ్రూట్స్ పెట్టాం, ఫ్రూట్స్ కూడా డైరెక్ట్ తీసుకోకుండా నార్మల్ టెంపరేచర్, నార్మల్ బయట పెట్టి నార్మల్ టెంపరేచర్ అయ్యాక మనం ఫ్రూట్స్ తినాలి.
ఓకే.
మన ఫ్రూట్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాం పాడైపోతాయి అనుకుంటే, కానీ 99% మాత్రం మనం మార్నింగ్ వండుకున్న ఫుడ్ ఈవినింగ్ వరకు అయిపోవాలి.
ఓకే.
మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకునే మళ్ళీ 2-3 రోజుల తర్వాత తిందామంటే మాత్రం ఎఫెక్ట్ అవుతుంది. కొంతమంది ఏం చేస్తుంటారు, లేడీస్ మళ్ళీ వర్క్ ఎక్కువ ఉంటుంది, కొంచెం జాబ్ చేసే లేడీస్ ఎక్కువగా ఉంటారు, క్వాంటిటీ కొంచెం వండుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ హీట్ చేసి ఓవెన్లో పెడతారు.
క్వాంటిటీ ఎక్కువ వండుకొని అట్లా పెట్టేస్తారా?
అసలు ఓవెన్లో పెట్టడం ఇంకా డేంజర్. ఓవెన్లో పెట్టే ఫుడ్ తింటే 100% క్యాన్సర్స్ వచ్చినట్టే.
ఓకే.
ఎందుకంటే మనం కొన్ని కంట్రీస్ బ్యాన్ చేశారు, ఓవెన్ వాడమే బ్యాన్ చేశారండి. ఎందుకంటే ఇప్పుడు ఓవెన్లో ఫుడ్ అనేది చాలా డేంజర్. ఇప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెడతారు, మళ్ళీ అదే ఫుడ్ తీసుకొచ్చి బౌల్లో పెట్టుకొని వెంటనే హీట్ చేసుకొని తినేస్తారు. దానివల్ల కంపల్సరీ మన బాడీలో క్యాన్సర్ సెల్స్ అనేవి పెరుగుతాయి, వృద్ధి చెందుతాయి. దానివల్ల మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి, గ్లూకోజ్ అనేది ఎక్కువ పెరిగిపోతుంది, దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి అందుకోసం ఏం చెప్తుంటామంటే ఈ క్యాన్సర్ ఉన్న వాళ్ళకు ఒకటొకటి మెయిన్ అంటే మనం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చెప్పాము. అది చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మొత్తం మన బాడీలో ఉన్న గ్లూకోజ్ తగ్గిపోతుంది. ఫాస్టింగ్ ఏం తినరు వాళ్ళు, ఏం తినకపోయేసరికి ఏమవుతుంది, వాళ్ళ గ్లూకోజ్ ఎట్లా అంటే ఫ్యాట్, మన బాడీలో ఉన్న ఫ్యాట్ కరిగించుకొని బాడీ ఆ గ్లూకోజ్ ఇస్తుంది. అందులో నుంచి లివర్ కూడా కీటోన్ బాడీస్ ప్రొడక్షన్ చేస్తుంది. ఆ గ్లూకోజ్ కీటోన్ బాడీస్ వల్ల మన బాడీలో ఉన్న సెల్స్, క్యాన్సర్ సెల్స్ అనేటివి కొంచెం తగ్గిపోయి నార్మల్ సెల్స్ డెవలప్ అవుతాయి. దానివల్లనే మనం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయమంటాం. అది చాలా బెటర్ అండి క్యాన్సర్ పేషెంట్స్కి అయితే. అది వితౌట్ మెడిసిన్స్ ఎలాంటి సపోర్ట్ లేకుండా కూడా తగ్గించుకోవచ్చు వాళ్ళు.
ఓకే.
అలా అలా మెయింటైన్ చేయాలి. అందుకోసం మనం చికెన్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకొని 3 రోజులు 4 రోజుల తర్వాత తీసుకున్నామంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు ఇలా అనేక రకాల డిసీజెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి.
ఇబ్బంది వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు.
ఎందుకంటే ఆల్రెడీ అది ఫస్ట్ మనం ఫ్రెష్గా ఒక 1-2 అవర్స్ తర్వాత తీసుకుంటేనే బెటర్, తర్వాత అనేది ఇంకా. అందుకోసం చికెన్లో కూడా అంత ఏం చెప్తుంటామంటే ఎక్కువ నాటుకోడి ఎక్కువ ప్రిఫర్ చేయమంటామండి.
ఓకే.
చికెన్లో బాయిలర్ చికెన్ కన్నా కొన్ని మంది వరకు ఈ కెమికల్స్ ఇచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చి ఏమో చేస్తారు. ఇప్పుడు నాటుకోడి చికెన్ ఏంటంటే చాలా ఇంకా బెనిఫిట్ అండి అది. ఇప్పుడు నాటుకోడి చికెన్లో ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అది మన ఈ చికెన్ కన్నా అది చాలా హెల్దీగా ఉంటుంది. అది తీసుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. డైలీ ఒక వీక్లీ 3 టైమ్స్ అయినా తీసుకోవచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.